హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య, కనకం, స్వప్న వీళ్ళ ముగ్గురు అనామికకి గట్టిగానే బుద్ధి చెప్తారు. అనామిక కేసుని వెనక్కి తీసుకోవడంతో కళ్యాణ్, అప్పు పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ అవుతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అనామికకి ఒకే ఒక్క అవకాశం ఇచ్చాము, నువ్వు చేసిన పని వల్ల ఇంటి వారి పరువు అలాగే నీ భర్త పరువు పోయింది, ఇక ఇలాంటి అవకాశాలు ఎప్పటికీ నీకు ఇవ్వబోము అని చెప్పి ఇందిరాదేవి గట్టిగానే బుద్ధి చెప్తుంది అనామికకి. అనామిక ఏమీ చెయ్యలేక కోపంగా పైకి వెళ్తూ ఉంటుంది. ఇక స్వప్న చిటికేసుకొని పిలుస్తుంది అనామికని. ఏంటి సైగిల్ చేస్తున్నావు అని అంటుంది అనామిక. ఇట్రా ఎండు చేపల మొకందానా అని అంటుంది. ఏ నోరు అదుపులో పెట్టుకో స్వప్న అనగానే, ఏంటే నేనెందుకు అదుపులో పెట్టుకోవాలి, ఏదో కళ్యాణ్కి బుద్ధి చెప్పేయాలని కేసు వేశావు, ఏమైంది, నువ్వే మళ్ళీ వాళ్ళని విడిపించుకుని తీసుకుని వచ్చావు, అసలు ఏం చేద్దామనే అని అంటుంది స్వప్న. నీలా మాత్రం అత్తా మొగుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ ఇంట్లో ఉండను అనగానే, అవునా, ఛ, ఈ ఆస్తి ఈ అంతస్తు కోసమే కదే కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నావు, ఇంకా ఎందుకు ముసుగేసుకుంటున్నావు, నీ ముసుగు ఈరోజు తొలగిపోయింది. ఒకటి మాత్రం నిజం, ఆడపిల్ల ఎలాంటి భర్తతో అయినా ఉంటుంది కానీ మగవాడు మాత్రం నీలాంటి భార్యతో అస్సలు ఉండడు. ఇప్పుడు నాకు ఒకటి అర్థమైంది, ఇలాగే ఆ కళ్యాణ్పై పడి ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావంటే కళ్యాణ్ ఏదో ఒకరోజు నీ చేతిలో విడాకులు కాగితాలు పెడతాడు. అప్పుడు మీ అమ్మ మీ నాన్నతో కలిపి నువ్వు కూడా అప్పులు చేసుకుంటూ బ్రతకాలి. స్వప్న ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటుంది. నేను ఇంకా తక్కువే మాట్లాడుతున్నాను, అప్పు జోలికి ఇంకొక్కసారి నువ్వు వచ్చినట్టయితే కళ్యాణ్ నీకు విడాకులు ఇవ్వడం కాదు, ఈ ఇంట్లోనే శాశ్వతంగా నువ్వు లేనట్టు నేను చేస్తాను, నీ అసలు రంగు నేను బయట పెడతాను అని అంటుంది స్వప్న. ఇక అనామిక ఏమీ చెయ్యలేక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ రెడీ అవుతూ ఉంటారు. కళ్యాణ్ నీ ఫైలు అనగానే ఆ ఫైల్ని విసిరి అటువైపు కొడతారు కళ్యాణ్. కళ్యాణ్ ఏమైంది అని అడుగుతుంది అనామిక. నువ్వు నా ముందు నించోవద్దు, నువ్విచ్చిన ఏది నేను తీసుకోవాలనుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. అంటే నన్ను అవాయిడ్ చేస్తున్నావన్నమాట. ఎంతైనా మీ స్వప్న స్నేహితురాలు, ప్రియురాలు, రెండు పనులు తనే చేస్తుంది కదా, అందుకే కట్టుకున్న భార్య కనిపించటం లేదు అని అంటుంది. అనామిక, ఒకే ఒక్క అవకాశం ఇంట్లో వారంతా ఇచ్చారు, నేను కూడా అదే చెయ్యాలనుకున్నాను. లేకపోతే ఈరోజు ఆఫీస్కి వెళ్ళేవాణ్ణి కాదు, నీకు విడాకులు కాగితాలు పంపించేవాణ్ణి అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే నా వెనకాల గూడుపుటాని చేస్తున్నారా అనగానే, అవును, నువ్వు చాలా పద్ధతైన అమ్మాయివి కదా, అసలు నీకు ఎలాంటి కోపాలు తాపాలు ఉండవు, నిన్ను చూస్తూనే ప్రేమ కురిపిస్తున్నట్టు ఉంటావు, నీలాంటి ఆవిడపై ఖచ్చితంగా అందరూ గూడుపుటాన్ని చేయాల్సిందే అనగానే, కవితలు నాపైన ఎప్పుడు రాయడం మొదలుపెట్టావు అని అంటుంది అనామిక. చూడు అనామిక, ఎక్కువగా నాతో మాట్లాడద్దు. ఈ ఇంటికి నువ్వు ఏ పర్పస్ పైన కోడలివయ్యావో నాకు తెలీదు, కానీ నేను మాత్రం నిన్ను మనస్ఫూర్తిగానే ప్రేమించాను, మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఆ రెండూ లేవు, నువ్వొక మనిషివి మాత్రమే. ఏ భార్యాభర్తలైనా ఈ ఇక్కడ ఈ గదిలోనే ఒకరి గురించి ఒకరికి తెలుస్తుంది, కానీ నీ గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. అంటే నువ్వేంటి అన్నది నువ్వే అద్దంలో చూసుకొని తెలుసుకో అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. బాబు ఏడుస్తూ ఉంటారు. రాజ్ బాబుని తీసుకుని గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో డ్రైవర్ వస్తారు. బాబు, కారు ఈరోజు క్లీన్ చేయాలి, క్లీన్ చేయమంటారా, ఏదైనా పేపర్స్ ఉంటే లాక్ వేసుకుంటారా అని అంటారు డ్రైవర్. అన్ని లాక్ వేసే ఉన్నాయి, క్లీన్ చెయ్యి అని అంటారు రాజ్. ఇక రాజ్ కార్ని డ్రైవర్ క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక డ్రైవర్ అన్నీ తీసి బయట పడవేస్తూ ఉంటారు. దానిలో ఒక్క ఫ్లవర్ బొకే కనిపిస్తుంది. ఇక ఆ ఫ్లవర్ బొకే ఓడిపోవడంతో ఇక బయటికి విసిరేస్తాడు. కావ్య కరెక్ట్గా అప్పుడే గుడి నుండి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న బొకేని చూస్తుంది. ఏంటి ఈ బొకే ఎండిపోయి ఉంది, మా ఇంటి ముందు పడి ఉందేంటి అని చెప్పి ఇక ఆ బొకేని పైకి తీస్తుంది. ఒక్కసారిగా ఆ బొకేలో ఉన్న పేర్లను చదివి ఉలిక్కి పడుతుంది. అంటే ఇది నా వెడ్డింగ్ యానివర్సరీ రోజు బొకే, అంటే ఆయన నాకు ప్రేమగా తీసుకుని వచ్చారా, మరెందుకు నాకు ఆ బొకేని ఇవ్వలేదు? నా మీద ప్రేమతో ఈ బొకే కొని ఉంటారు, నాకు ఇద్దామని అనుకునుంటారు. మరి దాని తరువాత ఏం జరిగింది? బాబునెందుకు ఆయన తీసుకొచ్చారు? ఈ బొకే కొన్న తర్వాత అసలేం జరిగింది? ఆయన్నే అడగాలి అని చెప్పి గబగబా పైకి వెళ్తుంది కావ్య. రాజ్ రూమ్లో లేకపోయేసరికి ఇక సుభాష్ దగ్గరికి వస్తుంది. మామయ్య గారు, ఈరోజు అత్తయ్య గారు ఆయన్ని బయటికి వెళ్ళమంటారు, బాబుతో సహా ఆయన బయటికి వెళ్తారు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఎందుకు బాధపడతావు? అలా జరగదు అనగానే, ఎందుకు మామయ్య ఎందుకు జరగదు? అందరూ ఎవరు ఏమనుకున్నా అత్తయ్య మాత్రం ఆయనపై పగపట్టి ఉన్నారు. కొడుకు అన్యాయం చేశాడు, న్యాయం చెయ్యాలని అనుకుంటున్నారు ఈ ఇంటికి. దానికోసం ఖచ్చితంగా అత్తయ్య గారు ఈరోజు ఆయన్ని బయటికి గెంటేస్తారు. ఆయన ఎక్కడికి వెళ్తారు? అప్పుడైనా అసలు నిజం తెలుస్తుంది కదా మామయ్య గారు. అసలు ఏం జరిగింది? ఆ బాబు తల్లి ఎవరు? అదైనా నాకు చెప్పండి. ఎందుకంటే కొన్ని కొన్ని నిజాలు దాచడం వల్ల ప్రమాదకరమే గాని వాటి నుండి బయటపడలేము. ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒకవేళ ఆయన బాబుని తీసుకుని బయటికి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? నేను ఇంట్లో కోడలిగా అర్హురాలనా? నేను కూడా బయటికి వెళ్తాను. అప్పుడు ఈ కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ నాశనమైపోతాయి. కొడుకు తప్పు చేస్తే అత్తగారు బయటికి గెంటేశారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీలో మంచివారు ఎవరు? అత్త, అలాగే కొడుకు, కోడలికి అన్యాయం, ఇలా న్యూస్ వస్తూనే ఉంటుంది. అప్పుడు మనం ఎంతగా పరువును కాపాడాలనుకోవాలనుకున్నా పరువు మాత్రం పోతుంది మామయ్య గారు అని అంటుంది కావ్య. అమ్మ, వాడు ఒట్టు వేయించుకున్నాడు అనగానే, మామయ్య మీరు చెప్పొద్దు, కనీసం నాకు చూచాయగానా చెప్పండి. ఇదిగో ఈ ఫ్లవర్ బొకే నాకు వెడ్డింగ్స్ డే యానివర్సరీ రోజు నాకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నారు ఆయన. అలాంటి ఆయన ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేకపోయారు? అసలు కారణం ఏంటి అన్నది ఒక భార్యగా నాకు తెలుసుకోవాలి కదా అని అంటుంది కావ్య. ఆ నిజం తెలుసుకోవాలి అంటే ఈ అడ్రస్కి వెళ్ళమ్మా అని చెప్పి ఇక అడ్రస్నిస్తారు సుభాష్. ఇక కావ్య భయం భయంగా బయటికి వస్తుంది. రాజ్ బాబుని ఇటు అటు తిప్పుతూ ఉంటారు. ఎందుకండి, ఎందుకు మీకు మీరే అన్యాయం చేసుకుంటారు అని చెప్పి ఇక రాజ్కి కనిపించకుండా ఆటోలో బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక కిందికి వస్తుంది. ఇక అమ్మమ్మగారు, తాతగారు అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి, రుద్రాని అందరినీ ఉద్దేశించి చెప్తూ ఉంటుంది. నిజమే, నేను కళ్యాణ్ని అపార్థం చేసుకున్నానో అర్థం చేసుకోలేకపోయానో తెలీదు అమ్మమ్మగారు, కానీ కళ్యాణ్ ఏమంటున్నాడో తెలుసా? నాకు విడాకులు ఇస్తాను అంటున్నాడు. నాకు విడాకులిచ్చి ఆ అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడే మాట్లాడతారు అమ్మమ్మగారు. కళ్యాణ్కి సపోర్ట్గా ఆ కనకం, అప్పు, స్వప్న, కావ్యక్క ఈ నలుగురు ఉన్నారు. అందుకే కళ్యాణ్కి అంత ధైర్యం అని అంటుంది అనామిక. అనామిక ప్రతిరోజు ఏదో ఒక రచ్చ చెయ్యాలని నిర్ణయానికి వచ్చావా అని అంటుంది అపర్ణాదేవి. అది కాదాంటీ అనగానే, ఏది కాదు, నీ భర్త విడాకులు ఇస్తాను అన్నాడు అంటే నువ్వు ఏం చేశావు అన్నది నీకు తెలియాలి. అంతేగాని వీళ్ళు వాళ్ళు నూరిపోశారని నీ భర్త నీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడని వాళ్ళపై నువ్వు ఏడవడం కాదు. నిన్న నీ తెలివి తక్కువ తనానికో లేకపోతే నీకు ఎక్కువ ఆశ పుట్టో ఆ అప్పుపై కేసు పెట్టావు. ఏం జరిగింది? కనకం, కావ్య, స్వప్న, అప్పు నిన్ను కొట్టేదాకా వచ్చారు. నిన్ను కొట్టడం అంటే దుగ్గిరాల ఇంటి వారి కోడల్ని కొట్టినట్టే. ఇప్పుడు చెప్తున్నాను, కళ్యాణ్ ఎటువంటి తప్పు చేసేవాడు కాదు. వాడు బంగారపు ముద్ద. అలాంటి బంగారపు ముద్దని పదే పదే మంటల్లో పెట్టి కాల్చాలనుకుంటే కరిగిపోతుంది, అంతేగాని బంగారంగా రాదు. ఇప్పుడే చెప్తున్నాను, కళ్యాణ్తో పొద్దికగా చక్కగా ఆడపిల్లలా కాపురం చేసుకుంటే దుగ్గిరాల ఇంటికి ఏమీ కాదు. నువ్వు ఇలాగే ప్రతిరోజు కళ్యాణ్ని టార్చర్ పెట్టావంటే దుగ్గిరాల వారే నీకు ఈడాకులు ఇప్పిస్తారు, గుర్తుపెట్టుకో అని అంటుంది అపర్ణాదేవి. మీరు చెప్పినట్టే ఈ రోజు నుండి కళ్యాణ్కి సేవలు చేస్తూ, కళ్యాణ్ ఏ తప్పులు చేసినా సరే సహిస్తూ ఆయనతో బుద్ధిగా ఉంటాను. మరి మీ కొడుకు రాజ్బావ గురించి ఏం చేయాలనుకుంటున్నారు? ఈ రోజుకి మీరు ఇచ్చిన టైం పూర్తయిపోయింది. మరి రాజ్బావ ఇంకా ఇంట్లో ఉన్నారేంటి? బయటికి వెళ్ళాలి కదా అని అంటుంది అనామిక. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. అనామిక, ఈ ఇంట్లో అన్ని విషయాలు నావే అని నువ్వు అడగడం కాదు అని అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మగారు కరెక్టే, నా విషయంలో మీరందరూ జోక్యం చేసుకుంటున్నారు, మీరు పెద్దవారు, మరి ఇంట్లో ఇంత అన్యాయం జరుగుతున్నా ఎవరు నోరు ఎత్తక్కర్లేదు. ఇప్పుడు రాజ్బావ గురించి తేలాల్సిందే. రాజ్బావ ఆ కొడుకుని ఎక్కడి నుండి తీసుకొచ్చాడు అన్నది తెలియాల్సిందే. ఈ ఇంట్లో ఉండాలా బయటికి పోవాలా అన్నది కూడా తెలియాల్సిందే అని అంటుంది అనామిక. రాజ్ అని గట్టిగా పిలుస్తుంది అపర్ణాదేవి. బయట గార్డెన్లో ఉన్న రాజ్ పరుగు పరుగున వస్తారు. మమ్మీ, ఎందుకంత గట్టిగా పిలుస్తున్నావు అని అంటారు. అవును అపర్ణ, ఎవరో ఏదో అన్నారని రాజుని అంత గట్టిగా కేకలు వేస్తున్నావేంటి అని అంటారు. ఇక సుభాష్, చూడండి, ఈ ఇంటి పరువు పోకముందే ముందుగానే జాగ్రత్త పడాలనుకుంటున్నాను. నీకిచ్చిన గడువు తీరిపోయింది, ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నేను చెప్పింది కొంచెం వింటావా అని అంటారు. ఏం వినాలి, ఏం వినాలి చెప్పు. ఆ బాబు తల్లి ఎవరు? అసలు ఆ బాబు తల్లిని నువ్వు ఎప్పుడు ప్రేమించావు? ఆ అమ్మాయి కావ్యకి ఎందుకు అన్యాయం చెయ్యాలనుకుంటున్నావు? నిజమే, ముసుగేసుకుని కనకం తనని పెళ్లిపీట్లపైకి తీసుకొచ్చి కూర్చోపెట్టారని నేను కూడా తన గురించి తప్పుగానే ఈరోజు దాకా కోడలిగా అంగీకరించలేదు. కానీ ఆ అమ్మాయి ఉన్న పరిస్థితిని గుర్తు చేసుకుంటే నేను ఆ ప్లేస్లో ఉంటే ఏం చేసేదాన్నో అన్నది నాకే నాకే అర్థమవటం లేదు. నిజంగా నువ్వనుకున్న కళావతి చాలా మంచిది కాబట్టి నిన్ను ఈ స్థానంలో ఇంకా నించునేటట్టు చేసింది. చెప్పు, ఆ బిడ్డ తల్లి ఎవరు? ఎందుకు తప్పు చేయాల్సి వచ్చింది? దుగ్గిరాల ఫ్యామిలీకి ఎందుకు మరక అంటించావు అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, ఎందుకంత కోపం తెచ్చుకుంటావు అని అంటారు. అత్తయ్య, మామయ్య, కోపం కాదు, నా గుండె కోత. ఎందుకంటే నేను ఇరవై ఏడు సంవత్సరాలు నా కొడుకుని పద్ధతిగా మర్యాదగా తప్పు చేయకుండా చూసుకున్నాను. కానీ నా కొడుకు ఇక్కడున్న అందరి కొడుకుల కంటే ఎక్కువగానే తప్పు చేసేశాడు. బిడ్డని తీసుకుని వచ్చాడు. ఒక భార్య కన్నీటిలో మన కుటుంబం కొట్టుకుపోతుందత్తయ్యా అని అంటుంది అపర్ణాదేవి. అవును రాజ్, అవును, నిన్ను ఎంతగానో వదిన నెత్తి మీద పెట్టుకుంది. కానీ నువ్వు ఇలాంటి పనులు చేశావు. చెప్పు, నీ భార్య, అదే రెండో భార్య ఎవరో చెప్పు. చెప్తేనే కదా తెలిసేది. ఆ బాబు మొన్న జ్వరం వచ్చింది, అయినా నువ్వు ఆ బాబుని నువ్వే కన్న తల్లి తండ్రే తగ్గించుకున్నావు. ఇప్పుడు దుగ్గిరాల ఫ్యామిలీ పరువు పోతుందన్నా నువ్వెందుకు చెప్పవు? చెప్పు అనగానే ఇక కరెక్ట్గా అప్పుడే కావ్య రేఖని తీసుకొని ఇంట్లో అడుగు పెడుతుంది. ఆయన చెప్పడు, నేను చెప్తాను. ఆ బిడ్డ తల్లి ఎవరు అన్నది నేను చెప్తాను. ఓ, నేను కూడా చెప్పను, రేఖ చెప్తుంది అని అంటుంది కావ్య. రేఖ రాగానే దుగ్గిరాల ఫ్యామిలీ రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. రేఖ, నువ్వేంటే ఈ చీరేంటే అని అంటుంది రుద్రాణి. అయ్యో రుద్రాణి గారు, ఎప్పుడు ఎవరెవరు తప్పులు చేస్తారా, ఆ తప్పుల్ని ఎంత పెద్దగా చేసి ఆనందం పొందుదామా అనుకున్న మీకు దేవుడు కరెక్ట్ శిక్షే వేస్తున్నాడు. మీ కూతురు రేఖ ఇదిగో ఇక్కడ ఇలా నించుని ఉంది, అనాథలా నించుని ఉంది, ఏ దిక్కు తోచని దానిలా నించుని ఉండిపోయింది. పెళ్లి కాకుండానే బిడ్డకి తల్లయింది. కుటుంబంలో అడుగు పెడితే దుగ్గిరాల ఇంటి పరువే కాదు, మీరు అనాథన్న సంగతి కూడా ప్రపంచానికి తెలిసిపోయి ఇక మీ పరువు అలాగే తన పరువు, తనని పెంచి పోషించి ఇంత పెద్దదిగా చేసి కుటుంబ ఆస్తి పరువు ప్రతిష్ట ఇచ్చిన కుటుంబానికి దూరంగా ఉంటుంది మీ కూతురు. మీ కూతురు చేసిన తప్పుకి ఆయన అవమానం అనుమానాలు మింగుతూ ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలనుకు కాపాడాలని అనుకుంటున్నారు నా భర్త. ఇప్పటికైనా నిజం చెప్పండి. ఎందుకు ఎందుకు ఇలాంటి నిజాలు దాచి ఇక్కడ అందరి దగ్గర మీరు చులకనవుతారు? ఆఖరికి మీ అమ్మగారి దగ్గర కూడా మీరు చులకనయ్యారు. పాపం రేఖ తప్పు చేసింది, ఇంటికి రాకుండా ముఖం చెల్లకుండా బయటే ఉంది. ఇప్పుడు తను నీ పరిస్థితి అర్థం చేసుకుని వచ్చి నిజం చెప్పాలనుకుంటుంది. ఇప్పుడు కూడా మీరు నిజం చెప్పరా అని అంటుంది కావ్య. ఇక రేఖ అమ్మమ్మ తాతయ్య కాళ్ళకి నమస్కారం పెడుతుంది. తాతయ్య, అమ్మమ్మ, జీవితం అంటే ఒకప్పుడు నాకు తెలీదు, కానీ నేను ఇష్టపడినవాడు నన్ను ప్రేమించి మోసం చేశాడు. నేను ప్రెగ్నెంట్. అదే విషయం ఇక్కడ చెప్తే ఖచ్చితంగా ఇంటి పరువు పోతుంది, నన్ను ఇంటికి రానివ్వరు. అందుకే ఈ బిడ్డని కని చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను. నేను ఎవరు అన్నది ఎవరికీ తెలియకుండా ఒక మారుమూల పల్లెటూరులో తలదాచుకుంటున్నాను. అప్పుడప్పుడు మమ్మీకి డౌట్ రాకుండా ఫోన్ చేస్తున్నాను అంతే. రాజ్బావా ఒకరోజు నాకు హఠాత్తుగా కనిపించారు. ఇక నేను వెళుతూ ఉంటే రాజ్బావా ఆపారు. నా గతాన్ని, నాకు జరిగిన అన్యాయాన్ని తెలుసుకున్నాడు. బాబుని ఒంటరిని చేయకూడదని ఇక్కడికి తీసుకొచ్చాడు. నన్ను కూడా ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను రమ్మని ఎంతగా అడిగినా నేను రాలేదు. ఇప్పుడు రాజ్బావని అందరూ తప్పు పట్టి ఆఖరికి కంపెనీ నుండి కూడా పక్కకి నా వల్ల బావ తొలగిపోతే ఆ పాపం నాదే అవుతుంది. అందుకే నేను నిజం చెప్పాలనుకున్నాను. ఈ బాబు నా బాబు, నా బాబు అని చెప్పి బాబు దగ్గరికి వచ్చి తీసుకుంటుంది రేఖ. రుద్రాని, రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.